అన్ని దానాలలో కెల్లా అన్నదానం చాలా గొప్పదని తెలుగుదేశం పార్టీ ongole పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ యాదవ్ అన్నారు. ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ పేరుతో జనసేన పార్టీ prakasham జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో ongole పట్టణం నందు స్థానిక లాయర్పేటలో నిర్విరామంగా కొనసాగుతున్న డొక్కా సీతమ్మ ఉచిత అన్నదాన కేంద్రం మొదటి నెల పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన అన్న వితరణ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంట్ ఉపాధ్యక్షుడు Nukasani Balaji, N D A Muslim minority J A C chairman Khalifatullah Basha ముఖ్య అతిథులుగా పాల్గొని పేదలకు అన్న వితరణ చేశారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనలతో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ongole పట్టణంలో డొక్కా సీతమ్మ పేరుతో నిత్యం పేద ప్రజలకు అన్నదానం చేపట్టడం సంతోషదాయకమని కొనియాడారు. రానున్న రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మరింత ఉన్నతంగా ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి కాలేషా బెగ్, బీసీ సెల్ నాయకులు బంకా చిరంజీవి తదితరులు పాల్గొన్నారు. అనంతరం కార్యక్రమానికి విచ్చేసిన అతిథులను జడా బాలనాగేంద్ర యాదవ్ ఘనంగా సత్కరించారు.
అమ్మ అడివాడు అరే మీరు అందరూ
అడుగు పట్టుకో, అడుగు పట్టుకో.
వస్తున్నా వస్తున్నా. వెనక్కిరా, బుల్లెట్ పాపారాలాగున్నారు.
ఓకే.
ongole నగరంలో డొక్కా సీతమ్మ గారి అన్నదాన నిర్వహణ కేంద్రం ఈరోజు ఒక మాసం పూర్తి చేసుకొని రెండో మాసంలోకి నిర్వహణ ఏర్పాట్లు జరిగినాయి. ఈ నిర్వహణకి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, బడుగు బలహీన వారి ఆశాజ్యోతి అయినటువంటి అన్నగారు నూకసాని బాలాజీ గారు, అలాగే బీజేపీ నుంచి ఎన్డీఏ కూటమి తరపున ముస్లిం మైనార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి ఖలీఫా తుల్లా గారు, అలాగే మా బీసీ నాయకుడు సోదరుడు బంకా చిరంజీవి గారు, అలాగే బీసీసీఎల్ అధ్యక్షులు
అధికార జిల్లా అధికారి కలేష కాళేశ కాళేశ మొగల్ కాళేశ
జిల్లా అధికార ప్రతినిధి అయినటువంటి కాళేశ గారు ఇచ్చేశారు ముఖ్య అతిథులు. ముందుగా వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు. ఈ అన్నదాన కార్యక్రమానికి వాళ్ళు విచ్చేసి అన్న ఈ రోజున మా డొక్కా సీతమ్మ గారి అన్నదాన కేంద్రంలో స్వయంగా వారు పాల్గొని వారు స్వహస్తాలతో పేదలందరికీ కూడా అన్నదానం చేసి వారు పేదలందరికీ వారిని పలకరిస్తూ అన్నదాన ఏర్పాట్లను చూసి చాలా సంతోషంగా ఉన్నారు. ఇంటి భోజనంలాగా ఉందని అధ్యక్షులు వారు జిల్లా బాలాజీ గారు చెప్పడం జరిగింది. నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఇటువంటి సేవా కార్యక్రమాలని చేసేవారిని నన్నే కాదు ఎవరినైనా కూడా ఎంకరేజ్ చేయాలని ఈ ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులకి ముందుగా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నదాన కార్యక్రమం సోదరుడు జడా బాలనాగేంద్ర గారి ఆధ్వర్యంలో ముప్పై రోజులు పూర్తి చేసుకుని రెండవ నెలగా అడుగుడుతున్న పరిస్థితి. అక్కడ భోజనంలో ఏదో కార్యక్రమం చేసామంటే చేసాను కాకుండా చక్కగా అన్ని కూరలతోటి సాంబారు, రసము లేదా పెరుగు, అన్ని కూరలు, పచ్చడి, చాలా గొప్పగా రోజు ఒక సుమారు రెండు వందల యాభై మంది కలిసి ఇక్కడ భోజనం చేయటం, వాళ్ళందరికీ ఆకలి తీర్చడం అనేది ఇటువంటిది. అందున డొక్కా సీతమ్మ అనేటువంటి ఆమె పేరు ఎదుగు అన్నదానంలో ఒక ఆ పేరు ప్రఖ్యాతులు పొంది ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ఇటీవల కాలంలో ఆమె పేరు బయటకు రావటం, మళ్ళీ ఆమె పేరు స్మరించుకుంటూ ఆ పేరుతోటి అన్నదాన కార్యక్రమం చేయటం, అందులో భాగంగా ongole నగరంలో సోదరుడు జడా బాలనాగేంద్రం గారు ఈ కార్యక్రమం నిర్వర్తిస్తూ గత నెల రోజులుగా చేయటం, ఈ కార్యక్రమం నన్ను అన్న వచ్చి ఈ ప్రోగ్రాం చూడండి అని చెప్పడం నిజంగా చాలా సంతోషదాయకమైన విషయం. ఇలాంటి భోజనం అన్నిటికంటే అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది. దాన్ని నిర్వర్తిస్తున్నటువంటి సోదరుడు జడా బాలనాగేంద్రం గారు, అదేవిధంగా ఈ కార్యక్రమం వచ్చినటువంటి బీజేపీ నాయకుడు కలి ఖలీఫతుల్లా గారు, అదేవిధంగా సోదరుడు మన బంకా చిరంజీవి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మొగల్ కాళేశ బేగ్ గారు, పత్రికా మిత్రులారా, ఇలాంటి కార్యక్రమాలకి అందరం కలిసి ప్రోత్సహించాలి, ఆకలి తీర్చాలి. కాబట్టి ఈ సందర్భంగా మరొక్కసారి ప్రత్యేకంగా జడా బాలనాగేంద్రం గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని, వారికి అన్ని విధాలుగా మేము కూడా ఆ తోడుంటామని, ఏదైనా అవసరం సందర్భంలో ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటానికి మా చేయూతనందించడానికి సిద్ధంగా ఉన్నామని వారికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి prakasham జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున వారిని అభినందిస్తున్నాను. Thank you.
Janasena అధినేత మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారైన మన అందరి ఆశాజ్యోతి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సోదరులు prakasham జిల్లా జనసేన జిల్లా కార్యదర్శి అయిన మన జడా బాలనాగేంద్రం గారు రాష్ట్రంలోనే మొట్టమొదటి జ మన పవన్ కళ్యాణ్ గారి పిలుపుని ఆహ్వానిస్తూ ఆయన ఆదేశాల మేరకు prakasham జిల్లా ongole పట్టణంలో ఒక నెల రోజుల నుండి స్పాన్సర్స్ ఎవరు ఉన్నా లేకపోయినా మంచి భోజనము మరి పేదలకి ప్రతిరోజు కూడా ఆయన పెడుతున్న ఈ సందర్భంలో సోదరులు జడా బాలనాగేంద్రం గారికి ఎన్డీఏ ముస్లిం జేఏసీ తరఫున శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇది మన పవన్ కళ్యాణ్ గారు ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. ఒక సంఘకర్తకి మనము యాలివి ఇవ్వాలి, వాళ్ళని గుర్తుకు తీసుకురావాలి, ప్రజల్లో వాళ్ళు చేసిన సంఘ కార్యక్రమాలని గుర్తులో తీసుకురావాలి. అందుట్లో కూడా ఒక మహిళల్ని ఆయన మరి ఎన్నుకున్నారంటే మహిళల పట్ల జనసేన, బీజేపీ, టీడీపీకి ఉన్న ప్రత్యేకత ఈ సందర్భంగా తెలియజే తెలియజేసుకుంటున్నాం. ఇది ఉదాహరణగా మేము భావిస్తున్నాము. మరొక మారు చక్కటి భోజనము ప్రతిరోజు పేదలకి వందల మందికి మరి ఆయన ప్రజలకి భోజనం అందిస్తూ మరి ఆయన చేస్తున్న కృషికి అభినందనలు తెలియజేసుకుంటూ మన ప్రియతమ మన జనసేన అధినేత డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.